నెల్లూరు టౌన్ హాల్లో మంగళవారం సాయంత్రం జరిగిన the south nine media మరియు వినోద్ ఫౌండేషన్ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ రచయిత, వక్త శ్రీ యండమూరి వీరేంద్రనాథ్ గారి యొక్క సూచనలు, సలహాలు విద్యార్థులను ఆలోచింపచేసింది. ఆయన అనేక అంశాలు, విద్యార్థుల భవిష్యత్తు గురించి ఎన్నో అంశాలను ప్రస్తావించారు. వారికి మౌఖిక పరీక్షలు కూడా నిర్వహించి వారిలో ఉన్న జ్ఞాపక శక్తిని పెంపొందించేందుకు చేసుకోవాల్సిన జాగ్రత్తలను, చదువులో రాణించేందుకు కావాల్సిన మెళకువలను వివరించారు. అంతేకాక ఈ సందర్భంగా తల్లిదండ్రులకు కూడా కొన్ని సూచనలు చేశారు. సెల్ ఫోన్ల వల్ల యువత ఎలా పక్కదారి పడుతున్నారన్న విషయాన్ని కూడా ఆయన ఈ సందర్భంగా ప్రస్తావించడం విశేషం. తల్లిదండ్రుల్లో మార్పు రావాలని, విద్యార్థులు చదువు పట్ల ఆసక్తి కలిగే విధంగా వారిని తీర్చిదిద్దాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో విక్రమసింహపురి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ మరియు జిల్లా జాయింట్ కలెక్టర్ తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో రచయిత యండమూరి వీరేంద్రనాథ్కు ఘన సత్కారం లభించింది. అంతేకాక కార్యక్రమంలో చిన్నారులు చేసిన నృత్య ప్రదర్శన విశేషంగా ఆకట్టుకుంది. చిన్నారులను యండమూరి వీరేంద్రనాథ్ ఆశీర్వదించారు. అలాగే చిన్నారుల తల్లిదండ్రులను ప్రశంసించారు. ఆయన ప్రసంగంలో విద్యార్థులకు కొన్ని ప్రశ్నలను సంధించారు. వాటికి సరైన సమాధానాలు చెప్పిన విద్యార్థులకు మెడలు మరియు ఆయన రాసిన పుస్తకాన్ని, షీల్డ్ను, సర్టిఫికేట్ను అందజేశారు.
రైటర్ అనే నిందాస్తుతుల ఇమేజ్తో ప్రయాణిస్తున్న యండమూరి ప్రయాణం 10 నాటికలు, నాటకాలు, 50 నవలలు, కథలు, కవితలు, వ్యక్తిత్వ వికాస పుస్తకాలు, 30 వరకు సినిమాలు ఆయన సృష్టి. ఆయన రచనలు తమిళ, కన్నడ, మలయాళ, ఇంగ్లీష్, హిందీ భాషల్లోకి అనువాదాలయ్యాయి. ఆయన రాసిన వెన్నెల్లో ఆడపిల్ల, ఆనంద బ్రహ్మ, డబ్బు టు the power of డబ్బు, అంతర్ముఖం, ప్రేమ వంటి ఎన్నో నవలలు పాఠకుల హృదయాల్లో చెరగని ముద్ర వేస్తే, తులసి, తులసిదళం నవలలు ప్రకంపనలే సృష్టించాయి.
తులసి, నాన్నలే.
కేవలం తులసిదళం అని ఒక్క సీరియల్తో వరకు పెరగడం అనేది చరిత్రలోనే ఒక సరికొత్త అధ్యాయం. 1948 నవంబర్ 14న తూర్పుగోదావరి జిల్లా రాజోలులో యండమూరి జన్మించారు. కాకినాడ, రాజమండ్రి, జమ్మలమడుగు, అనంతపురం, కడప, ఆదోని. యండమూరి రచనను కూడా జీవనాధారం చేసుకోవచ్చు అన్న అపారమైన నమ్మకంతో నిలకడైన టాప్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాన్ని వదిలిపెట్టి రచయితగా స్థిరపడిన తెలుగులో మొట్టమొదటి ప్రొఫెషనల్ రచయిత యండమూరి వీరేంద్రనాథ్. తెలుగు, కర్ణాటక రాష్ట్రాల్లో యండమూరి ఇమేజ్ ఆ రోజుల్లో ఒక సినిమా హీరో, ఒక పొలిటీషియన్, ఒక స్టార్ క్రికెట్ ప్లేయర్ స్థాయిలో ఉండేది. 1982లో రఘుపతి రాఘవ రాజారాం నాటకానికి శ్రీ పివి నరసింహారావు గారి చేతుల మీదుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డుని తీసుకున్నారు. సినీ రచయితగా ఆయన మొదటి చిత్రం ఒక ఊరి కథ. దాదా ఫాల్కే అవార్డు మృణాల్ సేన్ దర్శకత్వంలో ఆయన మాటలు రాసిన ఒక ఊరి కథ భారత
ఇది ప్రేమాకైనా పేకాకైనా నువ్వే నా కళావరాసు.
ఆడపిల్ల కన్నడంలో బెళదింగళ బాలేగారు ఉంది. ఆ సంవత్సరపు ఉత్తమ చిత్రంగా కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వ అవార్డు ఫిలింఫేర్ అవార్డు సొంతం చేసుకుంది. సుమారు 3 కోట్ల రూపాయల అమ్మకాలతో తెలుగు మార్కెట్ రికార్డుల్ని బద్దలు కొట్టి ఒక ప్రభంజనాన్ని సృష్టించింది. యండమూరి కేవలం రచయితగానే కాకుండా విద్యార్థులకు మోటివేషనల్ స్పీకర్గా, వ్యక్తిత్వ వికాస బోధకుడిగా భారతదేశంలోనే కాక Australia, Singapore, Tanzania, Indonesia, America, England తదితర దేశాల్లో ప్రసంగించారు. తన ఉపన్యాసాలతో నైతిక సిద్ధాంతాలను, ఫిలాంథ్రఫీని ప్రబోధించిన ఎండ
మా ప్రేమ సార్, మీ పైన మాకున్న ప్రేమ, అభిమానం.